Hi hello, welcome to twenty four by seven news T V. ఇప్పుడే నేను ప్రోమో చూశాను. తాజా అప్డేట్ ఏంటంటే బిగ్ బాస్ బిగ్ బాంబ్ పేల్చారు. అదేంటో ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి బిగ్ బాస్ అనలిస్ట్ paritala murthy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి ఈ ట్విస్ట్ ఏంటని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
Sir, Bigg Boss big bomb పేల్చినట్లు కనిపిస్తుంది. పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్, దీన్ని ఎలా చూడాలి అసలు?
సో యాక్చువల్గా బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు ఇప్పుడే, జస్ట్ లైవ్లో కూడా అయింది ఎపిసోడ్. సో పన్నెండు మంది వైల్డ్ కార్డ్ రాబోతున్నారు అనేది ఒక ఇన్ఫర్మేషన్. ఈ పన్నెండు మందిని మీరు ఆపాలి.
అవును.
Survival of the biggest tasks, ఆ టాస్క్స్ ఏంటి అనేది ఇస్తారు బిగ్ బాస్.
అవును.
అంటే it's nothing but challenges ఇస్తారనమాట. మనకి ఆల్రెడీ చూస్తూ ఉంటాం కదా, ఇప్పుడు ఆల్రెడీ రెండు క్లాన్లు ఉన్నాయి, కాంతారా శక్తి రెండు క్లాన్లు ఉన్నాయి.
అవును.
ఆ క్లాన్స్లోంచి ఒకళ్ళు ఇటు నుంచి ఒకళ్ళు, అటు నుంచి ఒకళ్ళు, అటు నుంచి ఇద్దరు, ఇటు నుంచి ఇద్దరు, సమ్ ఛాలెంజెస్ ఇస్తారు. ఆ ప్రతి ఛాలెంజ్లో ఒక్కొక్క వైల్డ్ కార్డ్ సప్రెస్ అయిపోతూ ఉంటుంది.
అవును.
అలాగే ఎన్ని వైల్డ్ కార్డ్ని వీళ్ళు ఆపుతారు అనేది బిగ్గెస్ట్ ఛాలెంజ్. అది మేబీ ఈ వారం అంతా నడుస్తుంది. సో ఈ వారం అంతా మరి ఈ టాస్క్ ఆడుకుంటే వాళ్ళకేంటి సర్వైవింగ్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది చాలామందికి.
అవును.
ఇప్పుడు బిగ్ బాస్ చెప్పింది ఏంటంటే, మేబీ నేను అనుకోవడం ఏంటంటే, సో బిగ్ బాస్ అయితే సోఫాలో కూర్చోబెట్టి అందరికి చెప్పేశాడు. ఆల్రెడీ లైవ్లో టాస్క్లు కూడా స్టార్ట్ అవుతున్నాయి, వాళ్ళు బయటకు వచ్చారు, ఆ పన్నెండు మంది నెంబర్స్ అనేవి ఇలా ఉన్నాయి.
అవును.
సో అయితే ఇటు తిరిగితే వాళ్ళ ఫోటో ఉంటుందా లేదా అనేది తెలియదు. యాక్చువల్గా అలా ఉంటే ఇంకా బాగుంటుంది. మీరు ఏ నెంబర్ తీసేయాలనుకున్నారు తీసేయండి అంటే, వీళ్ళు లక్కీగా ఐదు తీసేద్దాం అంటే ఎవరిని తీసేస్తారో కూడా తెలియదు.
అవును.
అలా పెడితే చాలా బాగుంటుంది. అరే మనం చాలా జాగ్రత్తగా తీసేయాలి, ఈసారి ఛాలెంజ్ గెలిస్తే పెద్ద ప్లేయర్ని తీసేయాలని ఉంటుంది. అంత మరీ పెట్టరేమో అనుకుంటున్నాను నేను. జస్ట్ ఆ నెంబర్ని ఇలా ఇంటూ కొట్టేయడమో, లేదంటే ఆ నెంబర్ని తీసేసేయండి, తొలగించేయండి, పదకొండు పది తొమ్మిది ఎనిమిది ఐదు అట్లా డి డిక్రీజింగ్లో వెళ్ళిపోతూ ఉంటుంది వీళ్ళు గెలిచే కొద్దీ. సో పన్నెండు టాస్కులు అనేవి ఉంటాయి. పన్నెండు టాస్కుల్లో మరి ఆరే కదా విన్నర్స్ ఉండేది, ఆరైతే ఎంటీనే కదా, చిన్న లాజిక్.
అవును.
ఆరుగురే విన్నర్లు ఉంటారు. విన్నర్ ఒకటి తీసేసినా మిగిలిన ఆరే కదా.
అవును.
ఒకవేళ ఒకటి గెలవలేకపోయారు అనుకుందాం, ఇద్దరు సమ్ చేయలేకపోయారు. ఇప్పుడు సపోజు ఒక ఫుడ్ టాస్క్ ఏదైనా ఇచ్చారు, ఒక బిర్యానీ తినాలి లేదా సంథింగ్ ఏదైనా ఒకటి ఛాలెంజ్ చేయాలి అనుకుందాం, చేయలేరు, కొన్ని సందర్భాల్లో చేయలేరు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనకి లాస్ట్ సీజన్లో చికెన్ తినమన్నారు, కారంగా ఉన్న చికెన్ తినమన్నారు.
అవును.
అలాంటి టాస్క్ ఉందనుకో, ఇద్దరు చేయలేకపోయారు అనుకో, సో అది బిగ్ బాస్ విన్ అయినట్టు వైల్డ్ కార్డ్ ఎంట్రీ టిక్గా అయిపోద్ది. అప్పుడు ఆ సిక్స్ ప్లస్ వన్ సెవెన్ అయిపోద్ది.
అవును.
మ్యాక్సిమం అంతకంటే ఎక్కువ అవ్వవు. If in case వీళ్ళు రెండో ఛాలెంజ్ కూడా ఫెయిల్ అయిపోయి చేయలేకపోతే అది కూడా పోతుంది, అప్పుడు ఎయిట్ అవుతారు. ఇలాగ ఎంతమంది రావాలి ఎంతమంది అనేది ఈ టాస్కులు డిజైనింగ్, టాస్కులు గెలవడం దాని మీదే ఉంటుంది. సపోజ్ టై అయింది, అప్పుడు ఏంటనేది బిగ్ బాస్ చెప్తుంది. సో ఆరుగురు అయితే రావడం పక్కా.
ఓకే.
ఆల్రెడీ మనం ఆడుకున్నాం. సో మూడు బడ్డీస్ కింద వస్తారు. ఆ బడ్డీస్ కింద ఈ వారమే ఎంట్రీ ఇవ్వాలని మనం గతంలో మాట్లాడుకున్నాం, డిస్కస్ చేసుకున్నాం.
అవును.
ఐదో వారం వచ్చి వేస్ట్, అప్పటికి గేమ్ డిసైడ్ అయిపోతూ ఉంటుంది, అప్పటికి ఓట్ బ్యాంక్ అనేది సెటిల్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు వైల్డ్ కార్డులు వచ్చినా కూడా వాళ్ళు పెద్ద అంత ప్రభావితం ఏం చూపించడానికి మాట్లాడుకున్నాం.
అవును.
అలాగే ఇంకోటి కూడా చెప్పాము ఏంటంటే ఈ సీజన్లో పర్టికులర్గా బాగా ఆడట్లేదు ఎవరు కూడా, అంటే అంత అగ్రెసివ్ గ్రాఫ్ పెరుగుతుంది ఎవరికి లేదు కాబట్టి this is the right time. వీళ్ళు వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ వస్తే మాత్రం కొత్త వాళ్ళు ఎగ్జిస్ట్ అయిపోతారు బాగా, వాళ్ళతో మింగిల్ అయితే టాప్ ఫైవ్కి వెళ్ళొచ్చు, విన్నర్ కూడా అవ్వచ్చు అని కూడా మాట్లాడుకున్నాం.
అవును. అవునవును.
అంటే ఇక్కడ రెండు కోణాలు అనేది ఉన్నాయి. ఒకటి వీళ్ళని ఎదుర్కోవాలి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వాళ్ళని, ప్లస్ ఫినాలే వరకు వాళ్ళు వెళ్ళగలగాలి వైల్డ్ కార్డ్ వాళ్ళు. నాకు తెలిసి చాలా తక్కువ మంది వైల్డ్ కార్డ్ ఫినాలేకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఒక బాబా భాస్కర్ ఓటీటీలో కానీ, అలాగే ఒక నవదీప్ సీజన్ వన్లో నవదీప్ ఫై ఫినాలేకి వెళ్ళటం కానీ, ఇలా చాలా తక్కువ మందే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా ఫినాలే వరకు వచ్చారు.
అవును. అవును.
మనం చాలా సీజన్స్లో చూసాం ఇది. అయితే రీ ఎంట్రీలు కూడా జరిగినాయి ఒక్కొక్కసారి.
అవును.
మరి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో రీ ఎంట్రీ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటారా బడ్డీ కింద అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్.
ఓకే. ఇప్పుడు ఇంద ఇంతకుముందు ఎలిమినేట్ అయిన వాళ్ళలో
ఇంతకుముందు ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళల్లో ముగ్గురులో ఎవరైనా రావచ్చు.
ఓకే.
ఇప్పుడు నాలుగో వాళ్ళు వెళ్ళిపోతారు, ఐదో వాళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళలో కూడా సర్వైవింగ్ ఆఫ్ the ఎగ్జిస్టింగ్లో ఒకవేళ ఫెయిల్ అయ్యి ఎలిమినేషన్ అనేది గురవుతుందా లేదా అనేది కూడా ఇంకా డిసైడ్ చేయలేదు. మీరు ఉండాలి, వాళ్ళు వస్తే మీరు వెళ్ళిపోతారు అన్నట్టే చెప్పాడు.
అవును.
ఈవెన్ బిగ్ బాస్ అనౌన్స్మెంట్ కూడా అదే ఇచ్చి వచ్చింది. అంటే ఒక వైల్డ్ కార్డ్ ఇన్, ఒక హౌస్ మేట్ అవుట్, ఇలా అనుకుంటారు చాలామంది.
అవుట్.
కానీ ఇక్కడ ఏంటంటే అంత తొందరగా అంటే మన సీజన్ ఎయిట్ వరకు మనం చూసాం మన తెలుగులో, మన తెలుగు సీజన్లో ఇంతవరకు కూడా ఎవరు కూడా పబ్లిక్ ఓటింగ్ కాకుండా ఎలిమినేట్ అవ్వాల. మొన్న శేఖర్ బాషాది కూడా పబ్లిక్ ఓటింగ్ బాటంలో ఉండాలని చెప్పే చేశారు.
అవును.
మీ ఓటింగ్ ప్రకారమే జరుగుతుంది అది, అదైతే కంప్లీట్గా అగ్రి వాళ్ళ టీం కూడా. సో వీళ్ళు ఎంట్రీ ఇచ్చారు కదా, వీళ్ళు నువ్వు ఓడిపోయావు టాస్క్లో వెళ్ళిపో బయటకు అనడానికి లేదు. టాస్క్లు గెలిస్తేనే సర్వైవింగ్ అనేది కాదు. అదే అది అందరికి హౌస్ మేట్స్కి కూడా తెలుసు. దేనో మేబీ ఏమైనా సీక్రెట్ రూమ్లో ఉంచడం, లేదంటే ఎలిమినేట్ చేసామని ఫేక్ ఎలిమినేట్ చేయడం ఇలాంటిది కూడా ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు ఆరు మంది ఒకవేళ ఒకేసారి వస్తారా లేదంటే టాస్క్ అయిపోగానే ఎంట్రీ ఉంటుందా అనేది కూడా మనం చూడాలి.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే అక్టోబర్ ఫిఫ్త్ని మనం గ్రాండ్ లాంచ్ అనుకుంటున్నాం, mini grand launch.
Mini grand launch.
So అందులో కూడా ఆరుగురు లేదా ఏడుగురు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో సీజన్ వన్ నుంచి మనం అనుకున్న హరితేజ, ఆదర్శ్ వీళ్ళిద్దరిలో ఒకరు రావచ్చు. అలాగే సీజన్ త్రీలో రోహిణి రావచ్చు, అలాగే ఫోర్లో ముక్కా అవినాష్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి.
Rohini. Avinash.
రీసెంట్గా టేస్టీ తేజ, శోభా శెట్టి, ఇలా కొంతమంది పేర్లు కూడా అనుకున్నాం మనం. నైని పావ పావని సో వీళ్ళందరూ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
Naini Pavani.
ఓటీటీ నుంచి ఆర్జే చైతు, సో ఇలా కొంతమంది పేర్లు అయితే గట్టిగానే వినపడుతున్నాయి, వెళ్ళే వెళ్ళే పేర్లు.
హ్మ్. హ్మ్. అవును.
సో వీళ్ళల్లో ఆల్రెడీ బిగ్ బాస్ ఆడిన వాళ్ళు కూడా ఉన్నారు, అందరూ ఆడిన వాళ్ళే.
హ్మ్.
వీళ్ళల్లో బిగ్ బాస్ ఆడని వాళ్ళు కూడా మేబీ వచ్చే ఛాన్స్ ఉంటాయా అనేది అయితే చూద్దాం.
తీసుకోవచ్చు. హ్మ్.
ఇంకోటి ప్రోమో అయితే ఎక్స్ట్రాడినరీ కొంచెం ట్విస్ట్ లాగానే అనిపిస్తుంది.
హ్మ్.
దీనివల్ల ఏంటంటే అటెన్షన్ ఈ వారం నుంచే ఇచ్చాడు, వైల్డ్ కార్డ్ ఉంటుంది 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 అని.
హ్మ్. హ్మ్. గత సీజన్లలో లేనంత ఇప్పుడు పన్నెండు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అనడంతోనే ఈ బిగ్ బాస్ టీఆర్పీ ఇంకేమన్నా పెరిగే ఛాన్సెస్.
అదే కదా, ఇప్పుడు ఇప్పటి నుంచి అటే అటెన్షన్ ఇస్తే నాలుగో వారం నుంచి మీరు ఐదు ఆరు వారాలకి అది ఇదైపోద్ది అనమాట, చక్కగా ఆడియన్స్లోకి వెళ్ళిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఆ వైల్డ్ కార్డ్ని రిసీవ్ కూడా చేసేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే పేలుగా చప్పగా వెళ్తుంది టాస్క్లు, ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఛాలెంజెస్ గెలిస్తే వీళ్ళకి ఏమన్నా మేబీ క్యాష్ ప్రైజ్ ఏమన్నా పెంచే ఛాన్సెస్ ఉంటాయేమో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శక్తి టీము గెలిచింది, ఈ టీము వాళ్ళకు లక్ష రూపాయలు క్యాష్ ప్రైజ్ మనీ పెరుగుతుంది.
హ్మ్.
ఇలాగా ఈ టీంలో ఎవరు ఎక్కువ క్యాష్ ప్రైజ్ అనేది సంపాదించుకుంటారో వాళ్ళని బట్టి నెక్స్ట్ చీఫ్ ఎలక్షన్ అనేది జరుగుతుంది అనేది కూడా ఒక టాక్ ఉంది.
హ్మ్.
దాన్ని ఎలా డిజైన్ చేసి ఫ్రేమ్ చేస్తారు అనేది సో మనం రేపు డిస్కస్ చేసుకుందాం ఆఫ్టర్ ఎపిసోడ్ అయిపోయిన తర్వాత.
Okay sir. Thank you sir.
Thank you.